గత ఇరవై ఐదు సంవత్సరాలుగా విజయభారతి చెస్ట్ ఇన్స్టిట్యూట్ రన్ చేస్తున్నాము. తిలక్ రోడ్ అండ్ దివాన్ చెరువులో పల్మనాలజిస్టులతో, నలుగురు పల్మనాలజిస్టులతో, ఇద్దరు కార్డియాలజిస్టులతో రన్ చేస్తున్నాం. ఈ సంస్థ అనేక సేవా కార్యక్రమాలు చేస్తుంది. అదేవిధంగా కామన్ మ్యాన్కి కార్పొరేట్ వైద్యం అందించాలనే దృక్పథంతో ఈ హాస్పిటల్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఎక్కడా లేని విధంగా అన్ని ధరలు కూడా సామాన్యులకు అందుబాటులో ఉండి, కంపారిటివ్గా మిగతా మిగతా హాస్పిటల్ అన్నింటిలో కన్నా కూడా అన్ని టెస్టులు కానీ వైద్యం కానీ చాలా తక్కువ ఖరీదుతో జరుగుతుంది ఇక్కడ. అందుకు మేము చాలా ఆనందపడుతున్నాం. మా సంస్థ ఉద్దేశం ఏంటంటే కార్పొరేట్ వైద్యాన్ని కామన్ మ్యాన్కి అందించాలనేది మా సంకల్పం. అదేవిధంగా హార్ట్ అండ్ లంగ్ ఇన్స్టిట్యూట్స్ అంటే రెండు గుండె, ఊపిరితిత్తులు రెండు వైద్యాన్ని సామాన్యులకి అందుబాటులో తీసుకొచ్చిన వ్యవస్థ ఏదన్నా ఉందంటే అది విజయభారతి చెస్ట్ ఇన్స్టిట్యూట్. మా సంస్థలో కార్డియాలజీ విభాగం పల్స్ హాస్పిటల్ ఇద్దరు వంశీ కృష్ణరాజు, లక్ష్మణ్ ఇద్దరు కూడా అద్భుతంగా పనిచేస్తున్నారు. మరో ఇద్దరు కూడా త్వరలోనే జాయిన్ అవుతారు. సో మా మా సంస్థలో ఉన్న ఈ డాక్టర్లు ఇద్దరు కూడా అద్భుతమైన సేవలు అందిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, అంతర్జాతీయంగా కూడా గుర్తింపు తెచ్చుకొని చక్కని వైద్య సేవలు అందిస్తున్నారు. ఇదే ఈ అవార్డులు, అనేక పురస్కారాలు వచ్చాయి. ఇవి మా బాధ్యతను పెంచి మరింత ప్రజలకు మరింత చేరువై చక్కని వైద్యాన్ని అందించే విధంగా మేము కృషి చేస్తామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నాను.
మేము ఇక్కడ విజయభారతి చెస్ట్ ఇన్స్టిట్యూట్లో.
పల్స్ హాస్పిటల్స్ ఈ రెండు కూడా మనకి గుండె, ఊపిరితిత్తులు రెండు కలిపి సమగ్రమైన వైద్యం అందించడం జరుగుతుంది. ఏ విధంగా అయితే ఛాతిలో మన గుండె, ఊపిరితిత్తులు ఒదిగి ఉంటాయో, అలాగే అన్ని రకాల ఛాతీకి, ఊపిరితిత్తులకి, గుండెకి సంబంధించిన వైద్యం అంతా కూడా ఈ హాస్పిటల్లో అందుబాటులో కలదు. సో ఇటువంటి ఇన్స్టిట్యూట్లో మనకి అన్ని రకాల వైద్య సేవలు, ఇంక్లూడింగ్ సర్జరీస్ అన్నీ కూడా అందుబాటులోకి ఉండడం జరుగుతుంది. సో ఇందులో జరిగిన లేటెస్ట్ టెక్నిక్స్ తోటి రకరకాల వైద్య సేవలు అందించడం జరిగింది. సో ఇలాంటి అరుదైన కేసులు మనం రకరకాల కాన్ఫరెన్స్లో కూడా ప్రజెంట్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం వచ్చేసరికి ఈ స్టేట్ కాన్ఫరెన్స్లోను, నేషనల్ కాన్ఫరెన్స్లోను, ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్లోను ఈ అరుదైన కేసుల గురించి మనం ప్రజెంట్ చేయడం జరిగింది. సో ఇలాంటి ఆ, రకరకాల కేసులు ఇక్కడ చేయటం జరుగుతుంది. దాంతోపాటు ఇంకా మరిన్ని కేసులు, మరిన్ని ఆ, అత్యాధునికమైన వైద్యం ఇక్కడ అందించడం కోసం మేము ఎప్పుడూ కృషి చేస్తూ ఉంటాము. సో ఈ అవార్డు వచ్చినందుకు డాక్టర్ లక్ష్మణ్ కొల్లూరు గారికి కృతజ్ఞతలు తెలుపుతూ.